గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మన సమాజంలో గురువుకి అంత గొప్ప స్థానం ఉండేది. నాకు ఒక్క విషయంలోనైతే చాలా బాధ అనిపించింది. ఏంటంటే చాలామంది మాట్లాడుతూ ఇక మనం టీచర్ల గురించి కాదు స్టూడెంట్స్ గురించి మంచి చెప్దామని ఆ ఉద్దేశంతో తీసుకెళ్తున్నాం ఆ ఉద్దేశంతో తీసుకెళ్తున్నాం అంటున్నారు. ఒక్క విషయం నేను చెప్తాను, టీచరు సంతోషంగా లేనప్పుడు స్టూడెంట్ ఆ వ్యవస్థలో ఎప్పటికీ సంతోషంగా ఉండలేడు. ఇది వాస్తవం. నేను గత మూడు నెలలుగా ఒక వెయ్యికి పై పైగా టీచర్స్ స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అయి ఉంటాను. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అయి ఉండొచ్చు, డైరెక్ట్గానే అయి ఉండొచ్చు, అది ప్రభుత్వ రంగమే అయి ఉండొచ్చు, ప్రైవేట్ రంగమే అయి ఉండొచ్చు. టీచర్లను బిచ్చగాళ్ళలాగా చేసి ఇల్లు ఇల్లు తిప్పుతున్నారు. ఇది తప్పు. ఒకప్పుడు టీచర్ అనే వాళ్ళ పని ఏముందేనంటే, విద్యార్థి క్లాస్కి వస్తున్నాడా, వాడి మైండ్ ఏంది, దాన్ని ఏ రకంగా అనలైజ్ చేయగలుగుతున్నాము, వాళ్ళ స్ట్రెంగ్త్ ఇంత ఉంది, మనం ఈ రకంగా పాఠాలు చెప్తే ఇందులో వీకెస్ట్ ఉన్న స్టూడెంట్కి చెప్పగలుగుతాము, ఇందులో బ్రైట్గా ఉన్న స్టూడెంట్తోని వీళ్ళని అసోసియేట్ చేస్తే బాగుంటుంది అనే విధంగా teacher focus only class room, students, evaluation వీటి వరకే ఉంటుండే. ఇప్పుడు బయట పోతే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లు ఎట్లుందంటే వాళ్ళైతే బిచ్చగాళ్ళే, వాళ్ళతోని బిచ్చమెత్తుడు ఈ పదిహేను రోజులుగా స్టార్ట్ చేపించేసిర్రు. కార్పొరేట్ విద్యా వ్యవస్థలు ఏమవుతుందంటే అడ్మిషన్లు నిండవు. ఇక వాళ్ళని ఏం చేస్తారు, టీచర్లను పోయి అరే అడ్మిషన్లు తీసుకురా స్కూల్కి అని చెప్పేసి తిప్పుతా ఉన్నారు ఇళ్ళ చుట్టూ. ఇక లాస్ట్కి మనం పోయి బుట్టలో పడతాం. బుట్టలో పడ్డ తర్వాత ఇక వాడు వాని అసలు డ్రామా చూపిస్తాడు. ఈ ప్రస్తావన ఎందుకు తెస్తున్నానంటే, ఒక రకంగా చెప్పాలి అని అంటే అంతో కొంతో ఈరోజు ప్రైవేటు వ్యవస్థలలో చదువుకునే విద్యార్థుల కంటే మన ప్రభుత్వ వ్యవస్థలో చదువుకునే విద్యార్థులు they are far better. ఇది నేను ప్రాక్టికల్గా చెప్తున్నాను. నేను ఎప్పుడైతే టెన్త్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్లోకి జాయిన్ అవుదాం అనుకునే క్రమంలో అప్పట్లో మా అందరికీ షోక్ ఉంటుండే, అరే ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలరా అని. ఏ entrance exam? A P R J C, Andhra Pradesh residential junior college. ఆ ఎగ్జామ్ రాయాలి, అందులో క్రాక్ చేయాలి, అది క్రాక్ చేస్తే ఇక తోపురా అన్నట్టుగా ఒక ఫీలింగ్ ఉంటుండే. ఏడికి పోయింది? మొత్తం నాశనం చేసి పడేసిర్రు. ఇక మనం గురుకులాల గురించి మాట్లాడుతున్నాం. ఆ పేరు కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉంది, గురుకులం. తెలుగు భాషకు కూడా ఒక రకమైన ఆ విలువ లేకుండా పడిపోయింది మన వ్యవస్థలో. అసలు తెలుగులో ఎంతమంది స్పష్టంగా చదవగలుగుతున్నారు, రాయగలుగుతున్నారు అంటే లేదు. సరే వీళ్ళు ఇంగ్లీష్ అంటున్నారు. నేను మొన్న ఒక విద్యార్థి, ప్రైవేట్ విద్యా స్కూల్ విద్యార్థితో మాట్లాడుతూ, అరే బాబు నీ పేరు రాసి అని అన్న.
అది ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే ఆ అబ్బాయి అతని పేరు అతని స్కూల్ పేరు ఒక చిన్న పేపర్ మీద రాసేయలేకపోయిండు, స్పెల్లింగ్స్ వస్తలేవు. ఎయిత్ నైన్త్ క్లాస్ పిల్లల పరిస్థితి ఇది. ఇది ఏమవుతుంది అని అంటే ఈ ప్రైవేట్ వ్యవస్థ గురించి కూడా ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, ఇక్కడ మీరు నాకు ఏదైతే మీరు షేర్ చేసిర్రో అందులో క్లియర్లీ టైం టేబుల్ పెట్టిర్రు, ఫైవ్ థర్టీ నుండి నైట్ నైన్ ఓ క్లాక్ వరకు. ఇక దీని వెనకాల పెద్ద కుట్రనే ఉంది. ఇందాక మీరు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, ఏంటంటే ఇక ఇదంతా ఇక ప్రైవేట్ లాగా మనం ఉండాలి కాదు, ప్రైవేటోనికి లైన్ క్లియర్ చేయడానికే మనల్ని నాగం చేస్తుర్రు వీళ్ళు. మేము ప్రశ్నించడం మొదలుపెట్టినాం, అరే ఇది ఏంది అసలు, బాయిలర్ కోళ్ళు ఉంటాయి కదా, వాటిని తీసుకుపోయి పాడేస్తారు, తర్వాత వాటిని చంపేసి తినేస్తారు కదా, అట్లనే అయిపోయింది. పొద్దున ఐదున్నరకు లేచినోడికి రాత్రి తొమ్మిది పదకొండు గంటల వరకు పడుకోనికే స్కోప్ ఉండదు. లెవెన్ ఓ క్లాక్కి నిద్రపోతే మళ్ళీ ఐదు గంటలకు లేవాలి, బాడీకి రెస్ట్ ఉండాలి, మైండ్ ఫ్రెష్గా ఉండాలి. ఇవన్నీ ఆలోచించకుండా ఏం చేస్తున్నారు మీరు అని అన్నారు. ఈరోజు ఈ టైం టేబుల్ ఇట్లా రిలీజ్ అయ్యింది. దీంతో ఏమైంది, ఇప్పుడు మొన్న ఒక కాలేజ్కి పోయినప్పుడు ఆయన అన్నాడు, గురుకులాలలో ఎట్లుందో మీకు తెలుసా అని. ఆ ఒక్క డైలాగ్ ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు గురుకులాలలోనే ఐదున్నరకు స్టార్ట్ చేస్తుర్రా బాబు, మీరు ఎవర్రా మమ్మల్ని అడగనీకే అని చెప్పేసి ఇక వీళ్ళు అందుకుంటారు. కానీ ఇందులో ఈ కరికులంలో స్పోర్ట్స్ కూడా ఉన్నాయి, వాడు స్పోర్ట్స్ పెట్టాడు, ఇక దాన్ని మింగేస్తాడు. సో ఇదంతా ఏంటంటే ఒక కుట్ర. అండ్ ఇప్పుడు ప్రభుత్వాలు కూడా ఎట్లయిపోయినాయంటే, ఇక సారా అదే ఉంటుంది కానీ శీషాలు మారుతున్నాయి. ఒక ఆయననేమో అసలే అయినాడు అని నాకు తెలుసు అంటాడు, ఇంకో ఆయన వస్తాడు వింటాడు, సరే అయిపోయిందని చెప్పేసి ఇక ఆయన చేసుకునేది ఆయన చేసుకుంటూ పోతాడు. కానీ ఎంతమందిని సంప్రదించారు? ఆ జియోలా we have interacted with lot of teachers and other associations, organizations అన్నారు. ఏ ఆర్గనైజేషన్తో ఇంటరాక్ట్ అయ్యారు, ఏం మీటింగ్ పెట్టిర్రు? ఇక ఇప్పుడు చూస్తున్నాం మనము, హైడ్రా అంటే ఏదో ఇల్లులు గులగొడుతుంటే రోజుకొక న్యూస్ సెన్సేషన్ బయట అవుతుంది. మరి టీచర్లతో మీటింగ్ పెట్టిర్రని ఒక్క న్యూస్ బయటికి రాలేదు. ఇది వాస్తవమే కదా. ఇక్కడ నేను ఒక్కటైతే చాలా క్లియర్గా చెప్తున్నాను, ఏంది అని అంటే టీచర్లు అయితే అస్సలు బాగా లేరు. చాలామంది టీచర్లు పాఠాలు చెబుతూ చెబుతూ కొలాప్స్ అయ్యి హార్ట్ స్ట్రోక్తోని చనిపోయిన కేసెస్ కూడా చాలా ఉన్నాయి, ప్రెషర్ తట్టుకోలేక. ఇవి సమస్యలు. వీటి మీద ప్రభుత్వము దృష్టి పెట్టట్లేదు. వీటి మీద దృష్టి పెట్టాల్సినటువంటి సమయము సందర్భం అనేది వచ్చింది. గవర్నమెంట్ స్కూల్స్ మూతపడడానికి కారణమైతే ఒకటి ఉంది. వాడు ఏం చేస్తాడు, ఎవరో పలానా పెద్ద మనిషి ఉంటాడు, అరే ఇగో స్కూల్ పెడదాం రా అనుకుంటాడు. సరే ఇగో అందరు పిల్లలు ఈ ఊర్లో గవర్నమెంట్ స్కూల్ పోతున్నారు, అందులో వంద మంది పిల్లలు పోతున్నారు. ఇప్పుడు మనం వంద మందికి స్కూల్ పెట్టాలంటే మనకు దగ్గరకు ఎవరు రారా అని అంటాడు. సరే ఓ పని చేద్దాం, మెల్లగా ఇక పేరెంట్స్ని మోటివేట్ చేస్తారు. ఏ గా గవర్నమెంట్ స్కూల్లో పోయేదేంది, ఐదు వేలు పెడితే ఇక్కడ మంచిగా ప్రైవేట్ స్కూల్. ఈడికేం స్టార్ట్ అవుతుంది వ్యవస్థలో మొత్తం లోపం అంతా. మెల్లగా ఏం చేస్తారు, ఆ గవర్నమెంట్ స్ట్రెంత్ అంతా నిర్వీర్యం అయ్యేటట్టుగా అక్కడున్న ప్రభుత్వ ఆఫీసర్లతోని వీళ్ళతోని కుమ్మక్కయి మెల్ల ఒక రోజు అందరినీ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అయ్యేటట్టు చేసిర్రు. ఇప్పుడు ఏమైపోయింది, వాడు ఐదు వేలు తీసుకుపోయి యాభై వేలు ఫీజు చేసిండు. ఈడ గవర్నమెంట్ స్కూల్ ఉందా అంటే లేదు. ఇదంతా ఒక కార్పొరేట్ గేమ్ నడుస్తుంది. దీన్ని తిప్పికొట్టాలి అని అంటే ఖచ్చితంగా టీచర్స్ అందరూ యునైటెడ్గా ఉండాలి. నన్ను ఒక పాఠం చెప్పమంటారు, నేను పొద్దున్నే పోతా, ఫ్రెష్ మైండ్తోని ఓ పాఠం చెప్తా, మంచిగా హ్యాపీగా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రెండో రెండో క్లాస్ తీసుకోవాలి సేమ్ సబ్జెక్ట్ మీద, చెప్పగలుగుతా. ఒక మూడో క్లాస్ తీసుకోవాలి, నా ఎనర్జీ లెవెల్ డౌన్ అవుతుంది, ఒక చిన్న బ్రేక్ అవసరము. ఇప్పుడు ఇది ఏమైపోతుందంటే పొద్దుటి నుండి రాత్రి దాకా అదే పని చేపిస్తే అది వర్కౌట్ కాదు, ప్రాక్టికల్లీ అది వయబుల్ కూడా కాదు. ఎనర్జీ లెవెల్స్ అనేటివి మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అంటే ఒక టీచరా స్టూడెంటా అన్నది పక్కన పెట్టేస్తే ఒక హ్యూమన్ బీయింగ్కి మార్నింగ్ ఏదైతే ఎనర్జీ లెవెల్ ఉంటుందో ఈవినింగ్ ఎనర్జీ లెవెల్ అనేది తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. మార్నింగ్ చెప్పే క్లాస్లో ఎనర్జీ అయితే ఉంటుందో ఈవినింగ్ చెప్పే క్లాస్లో ఆ ఎనర్జీ అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. సో రెస్ట్, బ్రేక్స్ అనేటివి చాలా క్రూషియల్గా ఉంటాయి. సో ఇట్లాంటివి ఏవైతే టెక్నికల్ పాయింట్స్ ఉంటాయో ఇవన్నీ మేధావులు, కరెక్ట్ మేధావుల్ని కూర్చుండబెడితే అనలైజ్ చేసి చెప్తారు. ఇక ఆడ కూర్చునేటోడు ఎవరు అని అంటే ఇక అనొద్దు, కానీ ఇక రాత్రిపూట ఒక టేబుల్ మీద కూర్చొని డిస్కషన్లు అవుతాయి. సరే నువ్వు ఇది చేసుకో, అది చేసుకో, అట్లా చేసుకో, ఇట్లా చేసుకో. వీటి వల్ల ఏమైపోతుంది అని అంటే విద్యార్థులకే కానీ ఉపాధ్యాయులకే కానీ మరి ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా కానీ తీవ్రమైన ఇబ్బందులు కలుగుతున్నాయి. వాటన్నిటిని అధిగమించి ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ రావాలంటే ఐకమత్యమే మహాబలం. ఈరోజు ఇంతమంది టీచర్స్ని ఒక చోట చూస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ ఫైనలీ టీచర్ అనేవాడు సంతోషంగా ఉంటేనే స్టూడెంట్ అనేవాడు ప్రోగ్రెస్ కాగలుగుతాడు. Thank you so much for giving this opportunity.